దేవుడు మాట్లాడే దేవుడు, వినే దేవుడు. ఇక్కడ దావీదు అంటున్నాడు, ప్రభువా ఉదయకాలాన్నే నా కంఠస్వరము నీకు వినబడును. He's saying hear in the morning you hear my voice. నా కంఠస్వరము. అటువంటి అలవాటు ఉందా అమ్మ? అలవాటు లేకపోతే తమ్ముడు చెల్లెలు జాగ్రత్త వినండి. మార్నింగ్ లేచిన వెంటనే ఒక స్థలాన్ని, మీ ఇంట్లో ఎక్కడ ప్లేస్ ఉన్న ఒక నిశ్శబ్దమైన క్వైట్ ప్లేస్ని ఎంచుకోండి, బైబిల్ పెట్టుకోండి. ఓకే, ప్లేస్ జాగ్రత్త వినాలి. Place number one. Number two, preparation, సిద్ధపాటు. ప్రార్థనలో ప్రభువా నేను ఈ అధ్యాయాన్ని చదువుతున్నాను ప్రభువా, నువ్వు నాతో మాట్లాడు ప్రభువా. ప్లేస్, ప్రిపరేషన్. సెకండ్ పేరు ప్రయారిటీ. దాన్ని ఒక ప్రయారిటీగా మీరు పెట్టుకోవాలి. ఏదో టైం ఉన్నప్పుడు చదువుతాం, టైం లేనప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతాం, అదరాబదరా కాదు. ఆ టైం మీరు మార్నింగ్ ఎంత అయితే పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, అర్ధ గంట, గంట, ఏ సమయం అయితే మీరు కేటాయించారో ఆ ప్రయారిటీతో మీరు దాన్ని చదవాలి. ఇంకోటి పీ చెప్తాను, చదివిన దాన్ని పెన్ డౌన్ అనగా నోట్స్ రాసుకోవాలి. చెప్పండి, నెంబర్ వన్ నెంబర్ వన్ ఏం చేయాలి? ప్లేస్, ప్రిపరేషన్. నెంబర్ టూ సిద్ధపాటు, ప్రార్థన చేయాలి. ప్రభువా పరిశుద్ధాత్మదేవుని వాక్యం చదువుతున్నాను ప్రభువా నాతో మాట్లాడు ప్రభువా, preparation. Number three priority. Priority అది ఎండ వచ్చినా వాన వచ్చినా ఏదొచ్చినా సరే ఆ సమయం ఐదు గంటలు అనుకోండి, ఐదు గంటలకి ఎగ్జాక్ట్గా పదిహేను నిమిషాలు దేవునితో మాట్లాడాలి. ఆరు గంటలు అనుకోండి, ఆరు గంటలకి ఎగ్జాక్ట్గా దేవునితో, what ever time ఏ సమయంతో మీరు కేటాయిస్తున్నారో ఆ సమయం దేవునితో మాట్లాడాలి. Place, preparation, priority. ఇంకోటి ఏంటిది? పెన్, పెన్నింగ్ డౌన్ అనగా నోట్ చేసుకుంటాం. చేసినట్లయితే పరిశుద్ధాత్మదేవుడు మీతో మాట్లాడతాడు. నెంబర్ వన్ here దావీదు అడుగుతున్నాడు, ప్రభువా నా ప్రార్థన ఆలకించు. ప్రార్థన చేసే అలవాటు ఉందా? కష్టం వస్తేనే, నష్టం వస్తేనే, ఇరుకులు ఇబ్బందులు వస్తేనే ప్రార్థన చేస్తాం మనం. దేవా దేవా అని మొరబెట్టుకుంటూ ఉంటాం. అన్నీ బాగున్నప్పుడు దేవుడు ఉండదు, భక్తి ఉండదు, బైబిల్ ఉండదు, గుడి ఉండదు. విచారకరమైన సంగతి. నేను చెప్పాను కదా, prayer should be like an oxygen to you. ఊపిరి ఆగిపోతే చచ్చిపోతాను నేను. ప్రేయర్ చెయ్యకపోతే అదొక తపనలాగా ఉండాలి, అదొక అదొక మెడిటేషన్ లాగా ఉండాలి మీకు, రైట్? దేవుడు అడుగుతున్నాడు ఇక్కడ, ఏమడుగుతున్నాడు? నెంబర్ వన్, నా ప్రార్థన, హియర్ మీ. మీరు మీరు అడగాలి, ప్రభువా నేను ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన ఆలకించు. ఉదయకాలాన్నే ఇదిగో ఈ సమయానికి ప్రభువారు అనుకోవాలా, ఈ ఫలానా సమయానికి స్పర్జన్ నాతో మాట్లాడతాడు, ఫలానా సమయానికి ఫలానా ఫలానా మీ పేరు పెట్టుకోండి, ఈ బిడ్డ నాతో మాట్లాడతాడు. You are having an appointment with God every morning. పోనీ కొంతమంది సాఫ్ట్వేర్ తమ్ముళ్ళు చెల్లెళ్ళు నాకు మీ క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టారు, నాకు అర్థమైపోయింది. అనుకున్నారు అన్న మాకు మధ్యాహ్నం షిఫ్ట్ అన్న రాత్రి షిఫ్ట్ అన్న ఎలాగా అని అనుకుంటున్నారేమో. ఏం పర్లేదు, రాత్రి పని చేయండి, వచ్చి ఉదయకాలం నుంచి పండుకోండి. మధ్యాహ్నం లెగుస్తారు చూడండి, మీరు పండుకొని మధ్యాహ్నం లేచిన వెంటనే ఫస్ట్ థింగ్ ఏం చేయాలి అనగా దేవుని వాక్యం చదవాలి. అది that means you are giving importance to God. That means you are making it as a priority to spend time in the presence of God.